తల్లిదండ్రుల రక్తాన్ని జలగల్లా పీలుస్తున్న కార్పొరేట్ పాఠశాలలు అనే శీర్షికన సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్ ప్రసారం చేసిన వార్తకు డీఈఓ ప్రభాకర్ రాజు స్పందించారు. కార్పొరేట్ పాఠశాలలపై ప్రత్యేక బృందాలతో విచారణ కొనసాగిస్తున్నామని తెలియజేశారు. మే ముప్పై గురువారం నాడు తల్లిదండ్రుల రక్తాన్ని జలగల్లా పీలుస్తున్న కార్పొరేట్ పాఠశాలలు అనే శీర్షికన సిటీ కృష్ణతేజ ఛానల్ ప్రసారం చేసిన వార్తకు స్పందన లభించింది. ఈ మేరకు ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు జిల్లాలోని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలపై ఆయా మండల ఎంఈఓ మరియు స్పెషల్ టీములతో విచారణ కొనసాగిస్తున్నామని తెలియజేశారు. చిత్తూరు జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు శ్రీకాళహస్తిలోని మండల విద్యాశాఖ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ విద్యాశాఖ కమిషనర్ మరియు జిల్లా విద్యాశాఖ అధికారుల ఆదేశాల మేరకు ఆయా మండలాల్లోని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలను ఆయా మండల విద్యాశాఖ అధికారులు మరియు ఒక ప్రధాన ఉపాధ్యాయునితో కలిసి ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలు సందర్శించి ఆ పాఠశాలలకున్న గుర్తింపు, ఆ పాఠశాలల్లో ఎన్ని తరగతుల వరకు నిర్వహించే అనుమతులు ఉన్నాయో ఆయా పత్రాలను పరిశీలించి అదేవిధంగా అడ్మిషన్లు చేసుకునేటప్పుడు ఏ క్లాసులకు ఎంత ఫీజులు వసూలు చేస్తున్నారు వివరాలను సూచిక బోర్డులలో ఉన్నాయో లేదో పరిశీలించే విధంగా కార్యాచరణ చేపడతామని, అనుమతులు లేని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలపై ఉన్నతాధికారులకు నివేదికలు పంపించి వాటిపై తగు విధమైన కార్యాచరణ చేపడతామని తెలియజేశారు.
నిన్నటి రోజునే గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు, DO గారి ఆదేశాల మేరకు ప్రతి మండలంలో ఉండేటువంటి ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలన్నింటినీ కూడా టీముల వారీగా మండల విద్యాశాఖ అధికారి మరి యొక్క ఉప ప్రధానోపాధ్యాయుల సహకారం తీసుకొని అన్ని పాఠశాలను సందర్శించి వారికి ఉన్నటువంటి గుర్తింపు, అంటే పాఠశాల గుర్తింపు ఏ తరగతి వరకు ఉంది, ఏ సంవత్సరం వరకు ఉంది అనేటువంటి విషయాన్ని పరిశీలించి వారి మీద అట్లాంటి ఏదైనా ల్యాప్సెస్ ఉంటే వాళ్ళ యొక్క రికగ్నిషన్ లేకుండా తరగతులు నిర్వహిస్తున్న తగు చర్యల కోసం పై అధికారులకు తెలియజేయవలసిందిగా ఒక ఒక కార్యక్రమం కూడా ఈ వారం రోజుల్లో కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం.
అదేవిధంగా.
చేసుకోవచ్చు అనేది మన ప్రభుత్వ పాఠశాలైనా కూడా మన హెడ్ మాస్టర్ని మనం అందరం కూడా తిరిగి చేర్చుకోమని చెప్పడం జరుగుతుంది. అడ్మిషన్ చేసుకోవడంలో మనకు రిఓపెన్ అయిన తర్వాతే చేసుకోవాలనేటువంటి నిబంధనల్ని వాళ్ళ యొక్క నోటీస్ బోర్డులో ప్రదర్శించడం అనేది కామను. వాళ్ళ గవర్నింగ్ బాడీ ప్రకారం వాళ్ళు నిర్దేశించినటువంటి ఫీజులు వాళ్ళు కలెక్ట్ చేసుకోవచ్చును. వాటిని అన్నింటినీ కూడా ప్రదర్శించాలి, పాఠశాల ఆవరణలో అందరికీ కనపడే విధంగా ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా జరిగినా మన విద్యాశాఖ మండల విద్యాశాఖ అధికారుల ద్వారా తెలియజేస్తే వారి మీద చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తుంది.